హలో మిత్రులారా, ఇదైతే ఖచ్చితంగా ఒక బాధాకరమైన విషయమే. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, ఈ తుగ్ లైఫ్ గురించి నేను చెప్పాలి అనుకుంటున్నాను, రివ్యూ చెప్పాలనుకుంటున్నాను. కాకపోతే ఏముందని చెప్తావు ఆ సినిమాలో, ఒక చెత్త అని చెప్పేసి చెప్పలేరు. కాకపోతే ఒక 2-3 రోజులుగా ఒక కొత్త విషయం బయటకు వచ్చిందనమాట. ఏమిటి అంటే, అది కొంతమంది హిందూ సంఘాల వాళ్ళు వీళ్ళందరూ వీడియోలు పెడితే చూశాను. వారిని ఇటువంటి దరిద్రం కూడా తయారైందా అనిపించింది. ఈయన హిమాలయ పర్వతాలు మనకు తెలుసు కదా, అంత వద్దులేని హిమాలయాలు అంత దాచి మాట్లాడటం ఎందుకు, డైరెక్ట్గా కైలాసగిరిలో అక్కడ వీళ్ళు ఒక సీన్ని చిత్రీకరించారు. ఆ సీన్ ఏంటి, ఒకడేమో అక్కడ పోయి సుస్సు పోసుకుంటుంటాడు, ఇంకేం దరిద్రం ఇది పెట్టలేదు అంతే మనకి, ఇంకోటి ఇది పోయేస్తా ఉన్నాడని, ఇంకోటి ఏదో మందు దాక్కుంటుంటాడు, ఇంకోటి ఏదో సిగరెట్ కాల్చుకుంటుంటాడు, ఇంకోటి ఏదో తుపాకీలు తీసుకొని మన కమలహాసన్ ఇలా టుప్పుకు టుప్పుకొని చంపేకొస్తారు. ఇటువంటి దరిద్రాలన్నీ పెట్టిండాడనమాట. మీరు ఇటువంటి దరిద్రాలు తీయాలంటే ఆటికి ఆటికో పోయి అన్ని కోట్లు పెట్టడం ఎందుకు? యాన్న స్టూడియోలో తీసుకోవచ్చు కదా, డబ్బులన్నా కొంచెం మిగిలిండేటివి. ఎలాగో సినిమా ఎత్తిపోయింది. ఈ కమల్ హాసన్కి ఇదేం పిచ్చో నాకు అర్థం కాదు. ఈ దరిద్రం పిచ్చి హిందువులకు ఎవరికి అర్థం కాదనుకుంటున్నారా? నువ్వు సమైక్యవాదివైతే, నీకు అన్ని మతాలు సమానమైతే, లేదా నువ్వు దేవుడే లేదు అనేవాడివైతే నీ ఇష్టం, నువ్వు ఏదైనా చేసుకో. దానికోసం కోట్లు కోట్లు ఖర్చు పెట్టి ఈ దరిద్రాలన్నీ చేయడం ఎందుకు? నీ మనోభావాల్ని వ్యక్తపరచడం కోసం ఇలా ప్రొడ్యూసర్లను నాశనం చేయడం దేనికి? ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటో తెలుసా? మణిరత్నం ఈ దరిద్రాన్ని చెప్తూ ఈ సినిమా గురించి కూడా చెప్పాలి అనుకున్నాను అన్నాను కదా. మణిరత్నం ఈ సినిమా ఎందుకు తీశాడో నాకైతే అర్థం కాల. ఫస్ట్ విషయం, ఎక్కడ కనీసం ఒక 15-20 నిమిషాలన్నా సినిమా బాగుంది అనేటట్లు ఎక్కడా ఉండదన్నమాట. ఎప్పుడో 40 ఏళ్ళ కిందట మన మణిరత్నం తీసినటువంటి సినిమాల్లో ఉండే టేకింగే ఉంటుందన్నమాట. ఇంచుమించు చెప్పాలి అంటే టీవీ సీరియల్ అనడానికి కూడా లేదు ఆ సినిమాని. టీవీ సీరియల్స్ కూడా ఇంకా కొంచెం ఫాస్ట్గానే మూవ్ అవుతుంటాయి. కాలాన్ని బట్టి మారాలి కదా, అది మారే చేతగానవుడు ఇట్లా కైలాసగిరిని, పరమశివుణ్ణి వీళ్ళందరితో పెట్టుకొని ఆ దరిద్రం సినిమాలు తీయడం ఎందుకు? సినిమా తీసే టాలెంటే లేదు. నన్ను అడిగితే ఇప్పుడు మణిరత్నంకి కనీసం ఒక సీరియల్ తీసే టాలెంట్ కూడా లేదు అని నేను ఖచ్చితంగా చెప్పగలను. కొంచెం ఫాస్ట్గా ఉన్నాయి ఇప్పుడు సినిమాలు, మరి అంత దరిద్రంగా అంత స్లోగా. నాకు తెలిసి ఆ సినిమా మొత్తం స్టోరీ తీసుకున్నా ఒక 10 లేదా 15 నిమిషాలు షార్ట్ ఫిలింలో తీయొచ్చు. దానికి మళ్ళీ సంవత్సరాలు సంవత్సరాలు టైం అంట. ఇది ఒక దరిద్రం.
ఇంకొక విషయం మీకు చెప్తా చూడండి, ఈ సినిమా బడ్జెట్ ఎంత, కలెక్షన్స్ ఎంత అని ఇప్పుడే చూశాను నేను. చూడండి, బాక్స్ ఆఫీస్ దగ్గరకు ఒకసారి వెళ్దాం. ఈ దరిద్రం సినిమాకి 300 కోట్ల దాకా పెట్టుబడి అయిందంట ఈ దరిద్రానికి. బాక్స్ ఆఫీస్ 89 కోట్లు వచ్చిందంట. ఇది కూడా ఎక్కడొచ్చిందో నాకైతే అర్థం కాలే, ఎందుకంటే మార్నింగ్ షోకే ఫ్లాప్ టాక్ ఖచ్చితంగా వచ్చింది. సారీ, క్షమించాలి, మార్నింగ్ షో అంటున్నా, బెనిఫిట్ షోకే. అది ఏ బెనిఫిట్ షో? విదేశాల్లో ఒక రోజు ముందే పడుతుంది కదా, అక్కడ ఆ షోతోనే వచ్చింది బ్యాడ్ టాక్ ఈ సినిమాకి. ఏమీ లేదు, అసలు సినిమాకి పోకండి. ఒక రివ్యూ అయితే ప్రతి ఒక్కడు అదే మాటే చెప్పేశాడు. ఏదో ఆల్రెడీ టికెట్లు బుక్ చేసుకోండి వాళ్ళు పోయినట్టున్నారు. ఆ 89 కోట్లు కూడా అట్లా వచ్చింది కలెక్షన్లు, తప్పితే ఈ దరిద్రానికి కలెక్షన్ లేవు. సరే, ఇంకొక టాపిక్ చూద్దాం. Directed by Mani Ratnam, written by Mani Ratnam. అబ్బా మణిరత్నము, ఇట్లాంటి దరిద్రపు సీన్లు కూడా రాసుకుంటా ఉండవా? ఏ సీరియల్స్ అనుకుంటా ఉండవా? సీరియల్ కూడా తీయలేమంటున్నాను కదా. నాకు తెలిసి షార్ట్ ఫిలింలు తీసేకైనా పనికొత్తాడేమో మణిరత్నం. అది పెట్టుబడి ఎంత అంటే ఒక 10,000 20,000 పెట్టుబడి పెట్టి షార్ట్ ఫిలిం తీయొచ్చు. ఎందుకు 10,000 20,000 పెట్టాలి అంటున్నాను అంటే, నాకు తెలిసి ఓ 2 లక్షల పైన వ్యూస్ రావు షార్ట్ ఫిలిం తీసిన. చాలా దరిద్రంగా ఉందిలేండి ఆ టేకింగ్ కూడా నన్ను అడిగితే. ప్రొడ్యూసర్, ఓహో ప్రొడ్యూసర్లు ఎవరో చూద్దాం, వీళ్ళు మనకి చాలా అవసరం కదా. కమల్ హాసన్, ఆర్ మహేంద్రన్, మణిరత్నం, శివ అనంత. ఎంతమంది అబ్బా, ఇంకో 10 మంది నేర్చుకోవాల్సి ఉంటుంది నాశనం అయ్యేదానికి. ఇందులో ఈయన కూడా ఉన్నాడా? డబ్బులు బాగొట్టుకుండే వాళ్ళలో కమలహాసన్ ఉన్నాడు, ఈ దరిద్రాన్ని తీసి మణిరత్నము ఉన్నాడు, పర్వాలే, మంచి దరిద్రంలో వీళ్ళు కూడా భాగాలు పంచుకో ఉన్నారు. ఇంక స్టేరింగ్ కమల్ హాసన్, ఇంకెవరప్ప, త్రిష, ఐశ్వర్య, అభిరామి, వీళ్ళెవరో లేని చాలా మంది ఉంటారు కదా సినిమా అన్నాక, అంత పెద్ద ప్రాబ్లం మనకెందుకు. Editor music AR Rahman, ఇది మాత్రం మనం ఖచ్చితంగా మెచ్చుకోవాల్సిందే ఏఆర్ రెహమాన్ కానీ. ఈ సినిమాలో ఎక్కడ ఎక్కడ ఏ పార్ట్లోనూ 10 నిమిషాలు కూడా మ్యూజిక్ బాగుంది అనేది లేదనమాట. సాధారణంగా సినిమాలు ఫ్లాప్ అయినా మ్యూజిక్ బాగుంది అంటాం, సాధారణంగా సినిమా ఫ్లాప్ అయినా బ్యాక్గ్రౌండ్ బాగుంది అంటాం, ఇంకా కొన్ని కొన్ని ఫ్లాప్ అయినాను కొన్ని కొన్ని బాగుందంట. ఈ సినిమాలో మ్యూజిక్ విషయానికి వస్తేనేమో బ్యాక్గ్రౌండ్ ఫ్లాప్, అసలు మ్యూజిక్ ఫ్లాప్, ఇంకేంది పాటల గురించి ఎందుకు లేండి, అదేదో ఒకే ఒక పాటను ఎత్తుకొచ్చిండారు, ఏదో దరిద్రం పాట కూడా గుర్తుకు రాలే ఎందుకు, అది అట్లా అట్లా పోయింది.
ప్రొడక్షన్ కంపెనీస్ ఎవరబ్బా? Raja Kamal films international, Madras talkies. వీళ్ళు పోయినారు సంకనాకి. బాగానే ఉంది ఈ చరిత్ర అంతాను. ఇక్కడ మనం మాట్లాడుకుంటున్నటువంటి అసలు టాపిక్ ఏంటి? పరమశివునితో ఎందుకు పెట్టుకున్నారు? మీరు ఈ సినిమాలు ఏదో నార్మల్గా తీసినా కూడాను ఈ మధ్య కాలంలోనే ఏదో వచ్చింది తమిళ్లో నవాబ్ సినిమా. నవాబ్ సినిమా కూడా మణిరత్నం అటర్ ఫ్లాపే. ఇంకా ఏంది అది విక్రమ్, మన కమలహాసన్ గారి విక్రమ్ సినిమా కొంచెం ఊపిరి పోసింది అనమాట కమలహాసన్కి. మళ్ళీ ఏదో దరిద్రం సినిమాలు తీసుకోపో అని ఆయన కూడా లోకేష్ కనకరాజు పుణ్యమా అని విక్రమ్ సినిమా హిట్ అయింది. ఏదో కొంచెం బయటపడిండాడు, దరిద్రాలు తీసుకుంటున్నాడు. మళ్ళీ ఈ మధ్య కాలంలోనే ఒక నిర్మాణ సంస్థనే లైకానే ముంచేశాడనమాట. అంటే ఇందులో ఎవరు తప్పు ఉందని కూడా మనం చెప్పుకోలేము. కమలహాసన్ తప్పుందా లేకపోతే ఆయన ఎవరు డైరెక్టర్ శంకర్ తప్పుందా అని చెప్పుకోలేము. తెలుసు కదా మనందరికీ భారతీయుడు 2 భారీగా అంటే భారీగా మునిగిపోయింది దీనివల్ల. వాళ్ళ దరిద్రమేమో ఇంకా భారతీయుడు 3 కూడా ఉందంట. మీకు భారతీయుడు 2 మన గ్రేట్ కమలహాసన్ గారి సినిమా గురించి కొన్ని విషయాలు చెప్పాలి. తప్పెవరిదా అనేది పక్కన పెడదాం ఆ సినిమా గురించి. వీళ్ళు మొదట ఒక ఫిగర్ అనుకున్నారంట, ఇంత ఫిగర్లో సినిమా మేము కంప్లీట్ చేసిస్తాము అని. చేసి ఇవ్వలేదు. మళ్ళీ దానికి డబ్బులు అయింది. అంటే వాళ్ళు కూడా ఫిలిం ఛాంబర్లో కంప్లైంట్లు ఇచ్చి ఇవన్నీ జరిగినాక ఆ ఫిగర్లో అన్న కంప్లీట్ చేశారా అంటే అక్కడ కూడా చేయలేదంట. మళ్ళీ ఆ ఫిగర్ కూడా దాటింది. తీరా వసూలు చేసింది ఎంత అంటే వీళ్ళు పెట్టిన దానిలో 5%. ఏంది సినిమా కాదు, సినిమా ప్రమోషన్లకు పెట్టింటారు కదా, దాంట్లో 5% వచ్చింది బయటికి. అంత దరిద్రంగా పోయింది మన కమల్ హాసన్ గారు. ఇకనైనా వీళ్ళు చెప్పాలనుకునే భావజాలాలు ఏందో ఓపెన్గా మీటింగ్ పెట్టి చెప్పొచ్చు. నన్ను అడిగితే మీ భావజాలం అది కదా, డైరెక్ట్గా మీటింగ్ పెట్టి చెప్పు. ఆల్రెడీ ఆ తమిళనాడులో ఉన్నాడు కదా స్టాలిన్ ఎవరు, సనాతన ధర్మం అనే చాలా దరిద్రమైంది, నీచమైంది, కొన్ని నీచమైన పదాలు వాడుతుంటాడు. అదే విధంగా తిట్లు కూడా తింటా ఉంటాడు భారీగా. అట్లాంటివి ఏంటో అటువంటి నీచమైనవన్నీ చేసుకోవచ్చు. కానీ దాన్ని సినిమాల్లోకి ఎందుకు తీసుకొస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. పోనీ సినిమా పైన ఒక పేరు పెట్టేయండి, ఇష్టం వచ్చిన వాడు లోపలికి వస్తాడు, ఇష్టం రాని వాడు రాడు కదా. కమలహాసన్ గారికి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ ఎంత, ఇవన్నీ బయటన్నా పడిపోతాయి కదా. మేము కైలాసులో ఇలాంటి సీన్ తీశాము, హిందువుల మనోభావాన్ని దెబ్బతీశాము, ఎందుకంటే మాకు మతాలు లేవు, దేవుళ్ళు లేరు, మేము సెక్యులర్లము, లేదా మేము ఏదో వచ్చేది అదేదో ఉంది, అదేదో చైనా వాళ్ళకి సంబంధించి కమ్యూనిస్టులము, ఇటువంటి ఏదో ఒకటి చెప్పుకునేయండి, పర్వాలేదు. ఆడి పైన హెడ్డింగ్లో పెట్టేస్తే పాయ కదా.
మీ సినిమా దమ్మెంత, మీ రేంజ్ ఎంత అని తెలుస్తుంది. అటువంటివి ఏం చేయరన్నమాట. సినిమా పేరు ఏదో పెడతారు, లోపల పోతే ఇటువంటి దరిద్రాలన్నీ చూపిస్తారు. అవసరమా? ముసలోళ్ళు అయినాకన్నా బుద్ధి రాదా? మహా అయితే ఎంత ఇల్లు 70-80 ఏండ్లు బతుకుతారన్నా కూడా ఇంక 10-20 ఏండ్లకి అవుట్. ఆ మాత్రానికన్నా బుద్ధి లేదా? ఇప్పుడు చిన్నపిల్లలు ఏదో ఈ పని చేసిండారంటే ఒప్పుకోవచ్చు. కొత్తగా వచ్చేవాళ్ళు ఉంటారు దర్శకులు, వాళ్ళు ఏదో కొత్తగా చేద్దాం కొత్తగా చేద్దామని ఇటువంటి తప్పులు చేసినా ఒప్పుకోవచ్చు. ఈ ముసలోళ్ళు అయినా కూడా ఇదేంది? వాళ్ళే చెప్పుకున్నారు కదా, మేము అప్పుడెప్పుడో తీసిన నాయకుడు సినిమా మళ్ళీ ఇప్పుడు తీసామని. మరి అప్పుడెప్పుడో భూమి మీదకి వచ్చి మీకు వయసు వచ్చినాక, యుక్త వయసు వచ్చినాక ఏదో సినిమా తీసి ఇప్పుడు ముసలోళ్ళు అయినాక మళ్ళీ సినిమా తీసేటప్పుడన్నా కొద్దిగా అన్న బుద్ధి ఉండక్కర్లేదా? పెద్దోళ్ళు అయినాకన్నా 10 మందికి నీతి చెప్పాలి. అటువంటప్పుడు అది నాకు బాధ అనిపిస్తుంది ఏమంటే, ఇలా వందల కోట్లు పోసి తీయడం ఏంది వీళ్ళ గేశారం? ఫోన్లేండి, దరిద్రం ఎలాగో పోయింది, ఇంకన్నా కొంచెం మంచి సినిమాలు తీయండి. లేదు మీరు తీసే చెడ్డ సినిమాలే అనుకుంటే టైటిల్లో పెట్టేయండి ఓపెన్గా, చూడాలా లేదా అనేది మేము నిర్ణయించుకుంటాం ప్రజలు. ఈ దరిద్రం పైన మీ అభిప్రాయం ఏమిటి మిత్రులారా?